Hi friends, welcome to my channel. నిన్న జరిగిన బిగ్ బాస్ సీజన్ ఎయిట్ లో అరవై తొమ్మిదో రోజు మనం డిస్కషన్ చేస్తున్నాము. ఎవరికి ఎవిక్షన్ ఫీ పాస్ వచ్చేసింది మరియు ఏ ఎవరు ఎలిమినేట్ అయ్యారు, ఎవరికి వార్నింగ్స్ పడ్డాయి నాగార్జున తోటి, ప్రతి ఒక్కటి మనం ఈ వీడియోలో డిస్కషన్ చేస్తున్నాము. అయితే ముందుగా ఏమైతుందంటే హౌస్ లోని కస్టర్డ్ యాపిల్ సీతాఫలం ఉంటుంది. ఆ సీతాఫలాన్ని అందరు కలిసి తిందామని అనుకుంటే గౌతమ్ వెళ్ళి తిన్నాడని చెప్పేసి ప్రేరణ మెగా చీఫ్ ఉన్నందున ప్రేరణ వచ్చి తిడుతుంది. అంటే వరస్ట్ ఇంత కూడా సిగ్గులేదన్నట్లు ఆ పాయింట్ అవుట్ లో తను తిడుతుంది. కానీ అది కరెక్ట్ కాదు, ఎందుకంటే అంతంత పెద్ద మాటలు విసిరే అంత సీన్ ఆడ ఏం జరగలేదు. కానీ అయినప్పటికీ తను తిట్టడం ఆడ అసలు కరెక్ట్ కాదు అని అనిపించింది. అంతేకాకుండా నాగార్జున సార్ ఈ రో ఈ వీక్ లో బీభత్సంగా తిడతాడని అనుకున్నా పృథ్వీ అండ్ నబీల్ విషయంలో, కానీ తన వాళ్ళకి మాత్రం తిట్టలేదు. వాళ్ళకి తిట్టకపోయేసరికి నేను చాలా ఆశ్చర్యం. మీరు ఎవ్వరు ఫీల్ అయినా సరే నేనైతే చెప్తున్నా కదా, వాళ్ళ వీళ్ళిద్దరు ఫైటింగ్ లో ఖచ్చితంగా తిట్టేది ఉండే, కానీ తిట్టలేదు. ఇంకా టేస్టీ తేజ ఏం అంత మిస్టేక్ చేసిండని టేస్టీ తేజకు అంత పెద్ద వార్నింగ్ ఇచ్చిండో చూద్దాము. నేను టేస్టీ తేజ గురించి తర్వాత మాట్లాడతా. ఇది అయిపోయిన తర్వాత వెనస్డే అంటే ఇంతకు ముందు వర్క్ విషయంలో ఇద్దరు ఆర్గ్యుమెంట్స్ చేసుకున్నారు కదా, ప్రేరణ అండ్ విష్ణుప్రియ. వీళ్ళిద్దరు ఆర్గ్యుమెంట్ చేసుకున్నప్పుడు నేను వర్క్ చేయనంటే చేయను, ఏం చేసుకుంటారో చేసుకోండి అని చెప్పేసి పొగరుగా విష్ణు చెప్పినందుకు మళ్ళీ నెక్స్ట్ డే ఉండి నేను వర్క్ చేస్తా చేస్తానులే అని చెప్పేసి ప్రేరణకు చెప్తుంది. నువ్వు ఇప్పుడు వర్క్ చేస్తావులే కానీ వెనస్డే వర్క్ ఎవరు చేస్తారని చెప్పేసి ప్రేరణ చెప్తుంటే, ఆ నేను చెయ్యని నేను చెప్పలే ప్రేరణ, నేను చేస్తా, నేను వర్క్ చేస్తా, కానీ నేను అప్పుడు గొడవ పడ్డప్పుడు అట్లా చెప్పినా అని చెప్పేసి విష్ణు కవర్ చేస్తుంటది. ఇంకా ఆ విషయంలో ఇద్దరికి కన్వర్జేషన్ జరుగుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి pure buffalo milk Country Delight milk గురించి వాళ్ళు అడ్వర్టైజ్మెంట్ టాస్క్ పెట్టడం జరుగుతుంది. ఆ టాస్క్ లో టూ టీమ్స్ గా డివైడ్ అవుతారు. ఒక టీంలో ఏమో రోహిణి, తేజ అండ్ నబీల్, ఇంకో టీంలో వచ్చేసేమో ఇక్కడ నిఖిల్ అండ్ ప్రేరణ, గౌతమ్, హరితేజ వీళ్ళు ఉంటారు. టూ టీమ్స్ గా డివైడ్ చేస్తారు. ఈ కంట్రీ డిలైట్ మిల్క్ టాస్క్ లో సంచాలక్ యష్మిని ఉంటుంది. రోహిణి, తేజ అండ్ నబీల్ ముగ్గురు కలిసి మంచిగా అయిన ఎవరు టేస్టీ తేజ చైల్డ్ ఆర్టిస్ట్ లాగా చేశాడు. Rohini and Nabeel wife and husband లాగా చేసి అక్కడ అడ్వర్టైజ్మెంట్ ఫన్నీ వేలో ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళేమో వీళ్ళు కూడా ఫన్నీ వేలో ఇవ్వడం జరుగుతుంది, కానీ ప్రాపర్ కొంచెం అంటే అందులో ఉన్న కొంచెం రిలేటివ్ గా కొంచెం అడ్వర్టైజ్మెంట్ ఇస్తారు. అంటే ప్యూర్ మిల్క్ అది ఇది అన్నట్లు వీళ్ళు కూడా ఇస్తారు, కానీ వీళ్ళతో కంపారిజన్ చేస్తే వన్ పర్సెంట్ వీళ్ళు బెటర్ ఇస్తారు నిఖిల్ వాళ్ళు. అయితే వీళ్ళిద్దరు దాంట్లో నుంచి సంచాలకుగానేమో యష్మిని ఉన్నందువలన నిఖిల్ వాళ్ళ టీమ్ కి విన్నింగ్ చేస్తుంది. మేబీ నిఖిల్ వాళ్ళకి బాగానే. కానీ ఇక్కడ చూసుకుంటే మన రోహిణి వాళ్ళ టీంలో కూడా బాగా చేసిర్రు. ఇంకా అది ఫన్నీ టాస్క్, ఎందుకంటే అడ్వర్టైజ్మెంట్ టాస్క్ కాబట్టి ఎవరికి ఇచ్చినా ఏమంత. కాకపోతే ఈ విషయంలో కూడా వాళ్ళు ఫన్నీని ఫన్నీ వేలో తీసుకోకుండా ఇది కూడా నామినేట్ లో వేస్తా అనే పాయింట్ రేజ్ చేయడం జరిగింది. టేస్టీ తేజ అండ్ హరితేజ ఇద్దరు, ఆడ పెద్ద మ్యాటరే లేదు కానీ వాళ్ళు అట్లా చెప్పుకుంటారు. ఇది ఇది రౌండ్ అయిపోయి ఇది అయిపోయిన తర్వాత సాటర్డే ఎపిసోడ్ ఏం జరుగుతుంది అంటే ఎవిక్షన్ పీఫాస్ వీళ్ళు యష్మిని అండ్ ఇక్కడ వచ్చేసి టేస్టీ తేజ ఇద్దరు ఉన్నందువలన వాళ్ళిద్దరు డెసిషన్ మేరకు ఎగ్ స్నేక్ లో వేయ వేయకుండా ఎవరిది వాళ్ళ ఇష్టం వచ్చినట్లు రోహిణి దాన్ని రోహిణి వేసేసుకుంటా, రోహిణి దాన్ని యష్మిని వేసేస్తుంది, నిఖిల్ వేసేస్తా అని టేస్టీ తేజ వేస్తాడు. వీళ్ళిద్దరు ఒకటే మాట మీద ఉండి ఎగ్ వేయనందువలన ఇంకా అది టాస్క్ అక్కడితోని రద్దయింది, నేను మళ్ళీ రిఫ్రెష్ చేస్తున్నానని చెప్పేసి ఎవిక్షన్ ఫీఫా షీల్డ్ పెట్టేసి రోహిణి, నబిల్ అండ్ నిఖిల్ త్రీ మెంబర్స్ కి నిలబెట్టించి హౌస్ లో మెజారిటీ ఓట్స్ బట్టి ముందల స్టెప్స్ వేసి వేస్తారు. అట్లా ఓటింగ్ పాయింట్స్ నిర్వహించడం జరుగుతుంది. అయితే అక్కడ ఏమైతుందంటే ఫస్ట్ టేస్టీ తేజ లేపి ఇట్లా అడుగుతారు, అంటే ఎవిక్షన్ ఫీఫాస్ ఎంత ఇంపార్టెంటో నీకు తెలుసు, అయినప్పటికీ నువ్వు అంత పెద్ద మిస్టేక్ ఎట్లా చేసినావు అంటే మీరిద్దరూ డెసిషన్ మేరకు ఎగ్గేసేది ఉంటే నీ సెల్ఫ్ గా నువ్వు అట్లా ఎట్లా వేసుకుంటారు, ఆయన ఆల్రెడీ నాకు వద్దని అంటుండు నిఖిల్, అందుకోసమే ఆయన అన్నప్పటికీ సరే మీరిద్దరు యశ్విని ఆయన నీ డెసిషన్ తీసుకొని వేసేది ఉండే, నువ్వు అట్లా ఎట్లా రాంగ్ చేస్తావు అని చెప్పేసి అక్కడ టేస్టీ తేజ వార్నింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా టేస్టీ తేజ వార్నింగ్ ఇచ్చి టేస్టీ తేజ ఒకటైతే కోల్పోతాడు, అదే నెక్స్ట్ వీక్ కంటెండర్ రేస్ నుంచి తప్పుకుంటాడు అని చెప్పేసి ఆ టేస్టీ చాలా ఫీల్ అవుతాడు. ఇంకా టేస్టీ తేజ మిస్టేక్ చేసినందుకు ఒక పాయింట్ చెప్పిండు, బానే ఉంది. కానీ అక్కడ అదే మిస్టేక్ యశ్విని చేసింది కదా, యశ్విని కూడా తిట్టేది ఉండేది కదా, కానీ యశ్వినికి తిట్టలే. ఆడ నాకు చాలా రాంగ్ అనిపించింది, మీరు ఎవరు ఏమైనా అనుకోండి, కానీ నాకు ఆడ చాలా బ్యాడ్ అనిపించింది. ఎందుకంటే మిస్టేక్ ఒక ఎత్తు కొంచెం one point Tasty Teja mistake చేసినా సరే ఇక్కడ యష్మిని కూడా మిస్టేక్ అని చెప్పేసి చెప్పేది ఉండే, కానీ యష్మినికి చెప్పలేడు. ఎందుకంటే తిని కూడా చాలా సేపు స్టాండ్ తీసుకొని నిలబడ్డది కదా, ఆ విషయంలో తనకు చెప్పకపోయేసరికి నేను చాలా హట్ అయినా. ఇంకా అది అయిపోయిన తర్వాత వీళ్ళు ఎవిక్షన్ ఫీఫాస్ రౌండ్ పెట్టినప్పుడు రోహిణి రోహిణికేమో గంగవ్వ, ప్రేరణ, టేస్టీ తేజ ఓటేస్తారు. వీళ్ళ ముగ్గురు ఓటు వలన త్రీ స్టెప్స్ రోహిణి ముందుకుంటది. నెక్స్ట్ వచ్చేసి నిఖిల్, నిఖిల్ ఏమో విష్ణుప్రియ అండ్ పృథ్వీ వేస్తారు నిఖిల్కి, అండ్ హరితేజ వీళ్ళు ముగ్గురు వేస్తారు. అండ్ నబీల్కి వచ్చేసి గౌతమ్ అండ్ గౌతమ్ ప్రేరణ, సారీ గౌతమ్ సారీ గౌతమ్, యష్మిని అండ్ అవినాష్ వీళ్ళు ముగ్గురు వేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ నాకు మంచి పాయింట్ ఏమనిపించింది అంటే గౌతమ్ పాయింట్, నేను నబీల్కి ఎందుకు సపోర్ట్ చేస్తున్నా అంటే ఫ్రెండ్స్, నాలానే తను కూడా అంటే సింగిల్ గా ఆడతాడు, ఏ గ్రూపే గ్రూపిజం లేకుండా సింగిల్ గా ఆడతాడు కాబట్టి నేను నా దాంట్లో నేను తనని చూసుకుంటున్నట్లు అనిపిస్తుంది. అయితే తను కూడా సింగిల్ గా ఆడుతున్నాడు. ఓజీ క్లయింట్ లో వచ్చేసరికి సరే, ఓజీ క్లయింట్ లో వచ్చేసరికి తను టీమ్ గా కనిపిస్తుంది కానీ తను ఎక్కడ టీమ్ గా ప్లే చేస్తున్నట్లు అనిపిస్తలేదు. నాలాగనే జెన్యున్ గా ఓన్లీ సింగిల్ గా ఎవరి సపోర్ట్ లేకుండా సింగిల్ వేలో ఆడుతున్నట్లు నాకు అనిపిస్తుంది. కాబట్టి నేను నబీల్కి అంటే సపోర్ట్ చేస్తున్నా ఎవిక్షన్ ఫీఫాస్ కోసం అని చెప్పేసి గౌతమ్ చెప్తాడు. కానీ అది hundred percent absolutely hundred percent correct point. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇక్కడ వచ్చేసి వీళ్ళది ముగ్గురిది మెజారిటీ పరంగా చూసుకుంటే ముగ్గురిది టాయ్ అయిపోతాయి. అంటే త్రీ ఓట్స్ ముగ్గురికి త్రీ ఓట్స్ పడతాయి. అయితే మళ్ళీ నాగార్జున సార్ ఉండి ఆ నువ్వు నబీల్ నువ్వు ఎవరికి ఓటేస్తున్నావు అని చెప్పేసరికి టై టాస్క్ లో ఈయన ఉండి నిఖిల్కి వేస్తాడు. ఎందుకంటే ఫస్ట్ వీక్ నుంచి నిఖిల్ గేమ్ నేను చూసిన కాబట్టి నిఖిలే స్ట్రాంగ్ అనుకొని నేను నిఖిల్కి చెప్తున్నా అన్న చెప్పి పాయింట్ చెప్పడం జరిగింది. అందువలన నిఖిల్ ఒక స్టెప్ ముందుకేసాడు. తర్వాత ఉండి రోహిణికి అడిగితే రోహిణి వెళ్ళి నబీల్కి వేస్తుంది. వీళ్ళిద్దరు దాంట్లో కంపారిజన్ చేసుకుంటే నేను ఫస్ట్ నుంచి అదే స్టాండ్ తో ఉన్నా, ఎవిక్షన్ పీఫాస్ వద్దనుకునేటోళ్ళకి నేను సపోర్ట్ చేయనని అదే పాయింట్ మీద నేను చెప్తున్నా. నేను నబీల్కి సపోర్ట్ చేయాలని అనుకుంటున్నాను, నబీల్కి సపోర్ట్ చేస్తుంది రోహిణి. మళ్ళీ నిఖిల్ ఉండి ఏమో రోహిణికి సపోర్ట్ చేయడం జరుగుతుంది. అయితే వీళ్ళ ముగ్గురు ఒకరినొకరు సపోర్ట్ చేసుకున్నప్పుడు ఆ టై అవుతుంది. మళ్ళీ టై అయినందువలన మళ్ళీ నాగార్జున సార్ ఉండి ఆలోచించి ఆ ఇట్లా చెప్తాడు. అంటే కెప్టెన్ మెగా చీఫ్ ప్రేరణ నువ్వు తీసుకో డెసిషన్ అని అంటే మెగా చీఫ్ ప్రేరణ వచ్చి నేను నబీల్కి జెన్యున్ గా నబీల్కి చేయాలని అనుకుంటున్నా అని అంటది. ఎందుకంటే ఒక పాయింట్ లా చూసుకుంటే నేను రోహిణికి సపోర్ట్ చేయాలనుకు అనుకున్నా, ఇంకో పాయింట్ లో చూ చూడాలనుకుంటే నేను నబీల్కి చేయాలనుకున్నా. రోహిణికి ఒక పాయింట్ నేను సపోర్ట్ చేశాను, కానీ ఇక్కడ నబీల్కి చేయాలని అనుకుంటున్నందుకు నబీల్కి ఇస్తున్నాను ఈ షీల్డ్, అందుకోసం నా ఓటు నబీల్ అని చెప్తారు. కానీ అది చాలా నాకు కరెక్ట్ అనిపించలేదు. ఎందుకంటే తను కంటెండర్, మెగా చీఫ్ కంటెండర్ అయ్యిందే రోహిణి సూట్ కేసు ఇవ్వడం వలన. అది మర్చిపోయి తను సరే ఒకసారి పాయింట్ ఇచ్చింది, అది కాదని అంటలేను, అది ఒక్కసారి పాయింట్ ఇచ్చినా ఇది ఎండింగ్ పాయింట్, ఇది ఎండింగ్ పాయింట్ లోనే కదా తను ఇచ్చేది. ఆ రోజే తను ఆలోచించకుండా టేస్టీ తేజ వాళ్ళ ఫ్రెండ్ టేస్టీ తేజనో అవినాష్నో వాళ్ళకి ఇచ్చేస్తున్నాడు అనుకో, ఈ రోజు మెగా చీఫ్ ఐదున ప్రేరణ. కానీ ఆడ చాలా మిస్టేక్ చేసింది చూడండి ప్రేరణ. ప్రేరణ మాత్రం అసలు ఆ విషయంలో రోహిణికి వెన్నుపోటు పొడిచినట్లు నాకు అనిపించింది. This is a wrong decision. అయితే ఇది అయిపోయిన తర్వాత ఇంకా హౌస్ మేట్స్ మనం చూస్తూనే ఉన్నాం, అప్పటిలాగా అసలు లేరు ఒక్కరు కూడా. అంటే ఒక ఏదున్నా జెన్యున్ గా చెప్పేటట్లు లేరు, మొత్తం లోపలనే దాచిపెట్టుకుంటుర్రు. ఆ పాయింటే తీసుకున్నారేమో మేబీ వీళ్ళు కూడా నాకు తెలిసి. ఇంకా ఆ పాయింట్ వలన వీళ్ళు తన యొక్క పిక్చర్ మీద అంటే ఎవరి ఫోటోల మీద వాళ్ళ ఫోటో మీద ప్రమాణం చేసి జెన్యున్ గా ఆన్సర్ చేయాలని చెప్పేసి నాగార్జున సార్ అంటే ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి నబీల్ ఏమో విష్ణుప్రియకి, అంటే ఇక్కడ ఏంటంటే వరస్ట్ ప్లేయర్ ఎవరు అనుకుంటారు ఈ హౌస్ లో అని చెప్తే నబీల్ నుండి విష్ణుప్రియ అని అంటారు. It is absolutely hundred percent good answer అని నాకు అనిపించింది. ఎందుకంటే ఈమె ఎప్పుడు అంటే నేను ఇన్నిసార్లు రిపీట్ చేయదలుచుకోలేదు, అంటే ఇన్నిసార్లు చెప్పొద్దని కూడా థింక్ చేస్తున్నా. కాకపోతే వాళ్ళు చేసే ప్రవర్తన బట్టి ఇంకోసారి చెప్పే పరిస్థితి వచ్చేస్తుంది కాబట్టి చెప్తున్నా. ఎందుకంటే ఈమె గేమ్ ఏం ప్లే చేయదు, అంటే ఈ వీక్ బాగానే ఆడింది, not bad. కాకపోతే తన బిహేవియర్ పరంగా చూసుకుంటే కొంత కొంతమందితోనే ఉంటుంది, కొంతమందితోనే తిరగడము అట్లాంటి పనులు చేస్తుంది. కాబట్టి ఈమె వరస్ట్ ప్లేయర్ అని చెప్పేసి నబిల్ చెప్పాడు. అది గుడ్ ఆన్సర్ అని నాకు అనిపించింది, good decision, good answer. Next వచ్చేసి హరితేజ. హరితేజ ఏమో రోహిణి వరస్ట్ ప్లేయర్ అని చెప్తుంది. ఇంకా తెలుసు, నేను అప్పుడే థింక్ చేసిన ఈమె మేబీ ఇక్కడ వచ్చేసి రోహిణికి లేదా ఆ టేస్టీ తేజకే చెప్తుందని నేను అనుకున్నా. ఇంకా టేస్టీ తేజకు చెప్తుంది. టేస్టీ తేజకు ఏ విధంగా వరస్ట్ ప్లేయర్ చెప్పిందో నాకైతే ఏం అర్థం కాలే. తనకంటే చాలా more than better Tasty Teja, funny అయినా తనకు హెవీ బాడీ హెవీ ఉన్న తన తన వంతు తను కృషి చేస్తుండు. ఇంకా నెక్స్ట్ గౌతమ్. గౌతమ్ ఏమో పృథ్వీకేసాడు. ఇది కూడా కరెక్ట్ మంచి పాయింట్, ఎందుకంటే తను అగ్రెషన్ ఎక్కువ అయిపోతుండు, గేమ్ కూడా బాగా ఆడతాడు కానీ మొత్తం ఫాల్ గేమ్స్ ఒక్కటి కూడా జెన్యున్ గా కరెక్ట్ ఉండదు. అప్పుడు కీస్ గేమ్ లో కూడా అట్లనే చేసిండు. కీస్ ప్రే విష్ణుప్రియ వాళ్ళిద్దరు తీసేటప్పుడు కూడా అట్లనే చేసిండు. కీస్ తీసుకురమ్మని అంటే ఈయన ఏ చేసినా ఫాల్ గేమ్ ఆడతాడు గేమ్. ఈయన అంటే జెన్యున్ గా ఆడాడు. ఈయన ఈయనకు ఉంది మంచిగా బాడీ ఫిట్నెస్ మంచిగా ఉంది, మంచిగా జెన్యున్ గా ఆడేది ఉండే కానీ ఈయన జెన్యున్ గా ఆడాడు, ఫాల్ గేమ్స్ ఆడతాడు అన్ని. కాబట్టి నా వరస్ట్ ప్లేయర్ అని చెప్పేసి గౌతమ్ చెప్పిండు. నెక్స్ట్ వన్ వచ్చేసి నిఖిల్. నిఖిల్ ఏమో టేస్టీకి ఏమో రాంగ్, అంటే ఈయన వర్స్ట్ ప్లేయర్ అని చెప్తాడు, కానీ అది హండ్రెడ్ పర్సెంట్ రాంగ్ డెసిషన్. ఎందుకంటే టేస్ట్ ఎంతో కొంత ఫన్నీ వే చేయడము, సో ప్రీవియస్ సీజన్ తోని కంపారిజన్ చేసుకుంటే టేస్ట్ చాలా ఇంప్రూవ్, అంటే టేస్ట్కి బుద్ధి బలం ఉంది ఎక్కువ, కానీ శారీరకంగా లేకున్నా తన యొక్క తన తన తను డిఫెండ్ చేసుకోగలుగుతాడు. ఇక నెక్స్ట్ వన్ వచ్చేసి యష్మి. యష్మికి ఏమో రోహిణికి వేస్తుంది. ఇంకా ఇక్కడ కూడా గ్రూప్ గేమే ప్లే చేస్తున్నట్లు అనిపించింది. అవినాష్ ఏమో హరితేజకు వేస్తాడు. హరితేజకు వేయడం ఇది హండ్రెడ్ పర్సెంట్ అబ్సల్యూట్లీ గుడ్. ఎందుకంటే నేను మీరు అనుకోవచ్చు హరితేజకు మరియు ఇక్కడ ఓజీ క్లయింట్ మాత్రమే కార్నర్ చేసి మాట్లాడుతుందని అన్ అనిపించవచ్చు. మీరు అట్లా అనుకుంటే నేనేం చేయలేను. ఎందుకంటే నా నా పర్సనల్ ఒపీనియన్ నేను చూసిన దాన్ని బట్టి నా వేళ ఏ ఒక్క కంటెస్టెంట్ కూడా నాకు హై కాదు, ఏ ఒక్క కంటెస్టెంట్ కూడా నాకు లో కాదు. All are contestants. కానీ నేను చూసిన దాన్ని బట్టి నేను చెప్తున్నా. నన్ను నన్ను తిట్టుకున్నా మీరు పర్లేదు. కానీ విష్ణుప్రియ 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 వస్తుంది. రోహిణి రోహిణి ఏమో యష్మినికి వేస్తుంది. అంటే గేమ్ లా కొంచెం మంచిగా ఆడదు. నాకు కూడా అదే అనిపించింది, గేమ్ మంచిగా ఆడదు. గేమ్ మంచిగా ఆడకుండా స్ట్రాటజీ ఎక్కువగా విసిరేయడం జరుగుతుంది. అంటే మాటలు ఎక్కువగా మాట్లాడుతుంది, అంటే కన్నింగ్ మైండ్ వే మెంటాలిటీ అనిపిస్తుంది యష్మిని. అదే పాయింట్ తీసుకొచ్చి రోహిణి చెప్పింది, అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ప్రేరణ ఏమో విష్ణుప్రియ వేస్ట్ అని, ఫస్ట్ ప్లేయర్ అని చెప్పేసి తను వేయడం జరుగుతుంది ఓటు, ఎందుకంటే తను జెన్యున్ గా ఉండదని చెప్పేసి. అది కూడా కరెక్ట్. మేబీ వీళ్ళిద్దరి మధ్యలో ఈమె తినికి వేయకుండా వేరే వాళ్ళని కూడా వేసేదేమో, ఎందుకంటే వీళ్ళిద్దరి మధ్యలో హౌస్ విషయంలో కొంచెం వీళ్ళిద్దరు గొడవపడ్డారు కదా, ఆ పాయింట్ కూడా వలన కూడా ఈమె చెప్పిందేమో అని అనిపించింది. అండ్ టేస్టీ తేజ ఏమో పృథ్వీకేశాడు. ఈ వీళ్ళందరు హౌస్ మేట్స్ వరస్ట్ ప్లేయర్ అందరికీ ఓట్ వేసిన తర్వాత అత్యధికంగా ఎక్కువ మెజారిటీ ఓట్స్ ఏమో టేస్టీకి పడతాయి. టేస్టీకి పడ్డందువలన టేస్టీ ఈ వీక్లో, అంటే ఈ వీక్ అని ఏం చెప్పడు కానీ ఫ్యామిలీ వీక్లో ఏమో టేస్టీ వాళ్ళ ఫ్యామిలీ రారని చెప్పేసి నాగార్జున సార్ అంటే టేస్టీ తేజ ఫుల్ ఫీల్ అవుతుంది, నేను వచ్చింది దానికోసం సార్ ఏంటిదని చెప్పేసి చెప్తాడు. అంటే ఈడ ఎమోషనల్ ట్రాక్ కూడా వీళ్ళు ఎమోషనల్గా కూడా వీళ్ళు ఎమోషనల్గా కూడా కార్నర్ చేస్తారు tasty Teja. Maybe tasty Teja వాళ్ళ పేరెంట్స్ కూడా రావచ్చు, కానీ కావాలని కార్నర్ చేస్తున్నట్లు అనిపిస్తుంది. కానీ అంతా అంతా అయిపోయిన తర్వాత ఈ టాస్క్ మొత్తం అయిపోయిన తర్వాత రోహిణి వచ్చి నా ఫ్యామిలీ వీక్ని సాక్రిఫైస్ చేసి నీ ఫ్యామిలీ వీక్ని రమ్మని చెప్తా, నేను రిక్వెస్ట్ చేస్తా అని చెప్పేసి రోహిణి ఏమో టేస్ట్గా ఆ ఆ వర్డ్ వినగానే నాకు చాలా హైలైట్ అనిపించింది. ఇంకా తనకు సపోర్ట్ చేస్తూ మాట్లాడతా, లేదు లేదు బిగ్ బాస్ ఏదనుకుంటే అదే జరుగుతుంది లేదని చెప్పేసి అంటుంది అంటాడు టేస్టీ తేజ రోహిణితోని. ఇంకా వీళ్ళది అయిపోయిన తర్వాత ఇంకా గంగవ్వకు పిలుస్తారు. ఇంకా గంగవ్వ వెళ్ళి తన తన హెల్త్ బాగాలేదని చెప్పేసి నేను ఇంట్లో నుంచి బయటికి వెళ్తున్నా అని చెప్పేసి చెప్తా. అప్పుడు సారి కూడా గంగవ్వ అవే పాయింట్స్ చెప్పి వెళ్ళింది, ఇప్పుడు సారి కూడా గంగవ్వ అదే పాయింట్స్ చెప్పింది. అంటే లైక్ తనకి ఏసీ పడతలేదని చెప్పేసి డిసీ స్కిన్ డిసీజెస్ రావడము ఇట్లాంటివి జరుగుతున్నాయని వెళ్ళిపోతా అని గంగవ్వ చెప్తే గంగవ్వ పంపించేశాడు.
అంటే గంగవ్వ కూడా అప్పుడు సరే అవే రీజన్ చెప్పి వెళ్ళింది కదా. ఆమె ఇల్లు కట్టియాలనుకున్న డ్రీమ్, తన డ్రీమ్ ఫుల్ఫిల్ చేసిండు. అయినప్పటికీ మళ్ళీ గంగవ్వని కాకుండా వేరే పర్సన్ అంటే వేరే కంటెస్టెంట్స్ ఎవరైనా తీసుకున్న లైఫ్ వెల్ సెటిల్డ్ అయ్యిందేమో, కానీ గంగవ్వ తీసుకున్నారు. This is my personal opinion. Gangavva కాకుండా వేరే వాళ్ళని ఆపర్చునిటీ ఇచ్చినా బాగుండేది. ఇంకా అది అయిపోయిన తర్వాత రోహిణి చాలా ఫీల్ అవుతుంది గంగవ్వ వెళ్ళినందుకు. ఆమె చాలా ఏడుస్తుంది. Rohini and Tasty Teja full full emotional అవుతారు. గంగవ్వ కూడా ఎమోషనల్ అవుతుంది. ఇంకా గంగవ్వ అందరికి హాయ్ బాయ్ చెప్పేసి వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. కానీ నిన్న నా ఓవరాల్గా ఫుల్ ఎపిసోడ్ చూసినప్పుడు నాకు ఒక్కటే పాయింట్ ఏమనిపించింది అంటే, పృథ్వీ విషయంలో అయితే నాగార్జున సార్ బీభత్సంగా తిడతాడు అనుకున్నా నేను, తిట్టలేదు. ఫాల్ గేమ్స్ ఫుల్ ప్లే చేసిండు, అయినప్పటికీ తి- తిట్టలేదు. టేస్టీ తేజ ఏమో ఒక ఎగ్గేషన్ అని చెప్పేసి direct mega chief contender race నుంచే తప్ప అంత పెద్ద మిస్టేక్ ఏం చేయలే టేస్ట్ అనిపించింది. ఇంకా మన ఛానల్కి ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి మంచి కంటెంట్తో మేము ముందుకు వస్తాము. Okay friends, bye.